Hi friends, welcome to my channel. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని ఒక మంచి కంపెనీ నుంచి వస్తుందండి. ఇది కూడా ఏంటంటే తెలుగులోనే వర్క్ ఉంటుందన్నమాట. అది కూడా మన ఇంటి నుండే చేసుకోవచ్చు. అండ్ మీకు ఇది బిజినెస్ డెవలప్మెంట్ రోల్కి ఇస్తున్నారు. దీనికి మనకి six lakhs per annum salary ఇస్తారండి. అండ్ ఇది మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ లొకేషన్ కూడా ఏపీ తెలంగాణలోనే ఉంది కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. Details అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే నెక్స్ట్ వేవ్ కెరీర్స్ ఉంది కదా, ఇది అఫీషియల్ పేజ్ అండి. చూడండి, next wave dot fresh team dot com ఈ లింక్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. లేదు అంటే కనుక మీరు నౌకరీలో కూడా ఇచ్చారనమాట. సో మీరు ఏదైనా చెక్ చేసుకోండి. ఫస్ట్ Details అయితే క్లియర్గా చెక్ చేద్దాము. Business development associate role, Telugu, work from home క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. మన తెలుగు వాళ్ళకి చాలా మంచి అవకాశం, అది కూడా ఇంటి నుండి పని చేసుకునే అవకాశం. Next Wave Disruptive Technologies company name, zero to two years అంటున్నారు చూడండి. అంటే మీరు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు దీనిలో బిజినెస్ డెవలప్మెంట్ లేదన్నా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. హైబ్రిడ్ సిస్టమ్ అంటున్నారు. అంటే మీరు ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటే కనుక మనకి లొకేషన్స్ కూడా విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ ఉంది కాబట్టి తెలుగు వాళ్ళు చాలా మంచి అవకాశం అండి ఇది. ఫోర్ డేస్ ఎగో పోస్ట్ చేశారు. ఓపెనింగ్స్ థర్టీ ఉన్నాయి. So as early as possible apply చేసేసుకోండి ఫ్రెండ్స్. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే you are interested in guiding students with their career decisions. ఇది నెక్స్ట్ వేవ్ అనేది ఏంటి అంటే మనకి అసలు ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు చూడండి. Next Wave is one of India's fastest growing ed tech startups. అంటే ఎడ్యుకేషన్స్ రిలేటెడ్గా ఈ టెక్నాలజీ పరంగా ఇది revolutionizing the twenty first century job market by transforming youth into highly skilled tech professionals irrespective of their educational background. So ఇది వీళ్ళు ఎడ్యుటెక్ కంపెనీ అండి, చాలా మంచి కంపెనీ. ఒకసారి మీరు గూగుల్లో చెక్ చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ వేవ్ డైరెక్ట్ సైట్కి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ Details అన్నీ కూడా మన తెలుగు వాళ్ళే. ఇది చూడండి, ఫౌండర్స్ కూడా మన తెలుగు వాళ్ళే ఉన్నారు కాబట్టి ఒకసారి మీరు డీటెయిల్గా చెక్ చేసుకోండి మీకు ఇన్ఫర్మేషన్ కోసం. జాబ్ ఏముంటుంది? Acting as a mentor or guide and being a source of career advice for potential learners. నేర్చుకునే వాళ్ళకి మనం మెంటర్గా, గైడ్గా ఉండాలన్నమాట. కౌన్సిలింగ్, లెర్నింగ్ ప్రాస్పెక్ట్స్ ఉంటాయి. Offering career advice and providing a sense of how C C B P four programs can accelerate their career. ఈ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకి వాళ్ళ కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. Establishing the effectiveness and uniqueness of C C B P. Taking responsibility for the entire sales closing life cycle for your assigned leads. మీకేమన్నా అసైన్ చేసినప్పుడు అంతా కూడా రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవాలి.
Phone or video calls, product demonstration, sales closing and post sales relationship manager ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుందండి. Maintaining a detailed database of all the interaction with the leads and providing constant feedback on the quality of the leads to the respective team. So అంత డేటాబేస్ అంతా మెయింటైన్ చేయాలి. మనం ఎవరితో ఇంటరాక్ట్ అయ్యామో, దేని గురించి, అది ఎలా సాల్వ్ అయింది, ఇవన్నీ కూడా. Carrying weekly revenue and ఎనా enrollment targets. Carrying weekly revenue and enrollment targets. So weekly ఇస్తారంట మీకు పేమెంట్ అనేది. ఇక్కడ చూడండి, an individual with excellent Telugu కావాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, interpersonal communication skills, interpersonal abilities and presentational skills కూడా ఉండాలి. Highly dedicated individuals who are hard working with extreme determination. Hard work చేసే వాళ్ళు కావాలంటండి. Reliable and trustworthy individuals ఉండాలి. మీరు కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయాలి. ట్రస్ట్ అనేది మీ మీద ఉండాలన్నమాట. People with a systematic approach to building sales funnel, tracking feedback, prioritizing tasks and consistently exceeding targets within the deadlines. So tracking, feedback అన్నీ కూడా వర్క్స్ ప్రయార్ చేసుకోవటం, ప్రయారిటీస్ ఇచ్చుకోవడం మీకు టాస్క్ ఇచ్చిన దాని ప్రకారం, అండ్ మీరు టార్గెట్స్ రీచ్ అవ్వాలి. రెవెన్యూ టార్గెట్స్ అచీవ్ చేసే మైండ్ సెట్ ఉండాలి. Passion for delivering the highest level of customer service. So customer సర్వీస్లో చాలా మంచిగా డెలివరీ ఉండాలన్నమాట మనం చేసేది. ఎడ్టెక్ డొమైన్లో మీకు సేల్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే గనక యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్తున్నారనమాట. మీకు languages known, native speaker of Telugu, చూసారా, తెలుగు వాళ్ళు ఉండాలి compulsory nativity. Proficiency in English will be an advantage. So మీరు మేనేజబుల్గా వస్తే కనుక చాలు. సిటీసీ ఎంత ఉంటుంది? Earn up to six lakhs per annum అండి, ఇంక్లూడింగ్ పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్. ఇన్సెంటివ్స్తో కలిపి మీకు six lakhs per annum and work from home six days a week ఉంటుంది. సో చూడండి, ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చండి. మనకి ఇంటి నుండి పని చేసుకునే అవకాశం. ఎప్పుడైనా కావాలంటే గనక ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా ఏపీ వాళ్ళకి ఏపీలో ఉంది ఆఫీసు, తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్లో ఉంది. కాబట్టి మీరు ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవాలి అంటే గనక లాగిన్ టు అప్లై అని క్లిక్ చేస్తే మీకు నౌకరీలో అకౌంట్ ఉంటే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి అప్లికేషన్ ఫామ్ వస్తుంది, అది ఫిల్ చేయాలండి. లేదు అంటే గనక మీరు ఇక్కడ net wave next wave official పోర్టల్లో అప్లై now అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ అని ఉంది. సో రెజ్యూమ్ అప్లోడ్ చేయండి and first name, last name, email, mobile number, phone number ఇవన్నీ కూడా ఇవ్వండి. ఎంప్లాయర్ ఇంతకుముందు ఏమైనా వర్క్ చేస్తుంటే డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ ఇచ్చి I'm not a robot అని క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట.
సో ఈ విధంగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉందండి అప్లికేషన్ ప్రాసెస్. ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. లేట్ చేస్తే మళ్ళీ అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయండి. కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.